వస్తాడంట.
ఇయ్యాలైతేమో.
అవి ఏమేమి టెస్ట్ చేస్తారు సిస్టర్? ఏమేమి టెస్ట్ చేయడానికి వస్తున్నాయి అవి?
ఇది ఈసీసీ తీయడానికి మాత్రమే వస్తుంది.
మీ పేరు?
నాగేశ్వరి.
కొంచెం. డాక్టర్ గారు, మీరు ఏం టెస్ట్ చేస్తున్నారు పేషెంట్కి? ఏం చేస్తున్నారు?
Blood sugar, calcium, cholesterol, uric acid.
అవును, ఏ హాస్పిటల్ ఇది?
My care hospital.
మీ పేరు సార్?
వినోద్.
ఊరికే చెక్ చేస్తాను. కూర్చో, కూర్చో, పిలుస్తాను. ఇంకా కాలేదా? కూర్చో. ఏమే షుగర్ ఏమన్నా ఉందా? ఏంది లేదు. నసుకుంటుందా? ఇంకుంటే దడ ఏమన్నా వస్తుందా? ఏం రాదు. కాలు చచ్చి వస్తుంది, కాలు అన్నీ చచ్చు.
ఆ లైట్, లైట్,
అరే నీకు కూడా తెలియకపోతే ఎట్లప్పా? అదే అదే ఓకే. ఏం చెప్పు, బంద్ చేయాలి కదా, ఈ లైట్ బంద్ చేయాలి కదా.
ఆ లైట్ సార్. ఇది ఎందుకు ఇది?
తీసుకుంటాను. అంటే ఎముకలంతా నొస్తుందా? ఈడ ఈడ ఇక్కడ ఈడ ఈడ నచ్చేది ఈడ.
ఈడ
అన్నీ నొస్తాయి.
ఇక్కడ ఎప్పటి నుంచి ఈడ నొస్తుందా?
విషయ రెండో సూది కర్మ సూది వేసినారా?
అప్పటి నుంచి నొస్తుందా?
అప్పుడు నొస్తాయి నొస్తాయి.
కాలు కూడా ఎక్కువ నొస్తుంటాయా?
కాదు ఎక్కువ అంటే
రిపోర్ట్లు ఇచ్చినావా?
అని ఇచ్చిన రాసి
అయింది. ఇచ్చినప్పుడు చూసి మాట్లాడాలి. ఇస్తాం మేము.
నెలలు అయితే
జోబులు ఎక్కువ. ఇంకా నడుము కూడా నొస్తుందా? నడుము కూడా ఎముకలు అరిగిపోయాయి. చూసుకొని ఇస్తాం మేము.
హాస్పిటల్
రిపోర్ట్స్ రానిలే, ఇస్తాను మంచి మాట్లాడుతున్నా. ఎముకలు గట్టి పడితే కొద్ది నొప్పి తగ్గుతుంది. ఓకేనా?
చెప్పండి.
ఏజీహెచ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ బి రామాంజనేయులు గారి సహకారంతో my care hospital నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది బీద వాళ్ళకి సహాయ సహకారాలు అందిద్దాము, వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుందామని చెప్పేసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం అనేది నా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చేయడం అనేది. మాకు డాక్టర్ గారు రామాంజనేయులు గారు అన్ని సహకారాలు చేశారు. వారు కూడా కాంట్రిబ్యూషన్, వారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు వారికి. ఎందుకంటే మాకు ఫ్రీ సర్వీస్ చేస్తాం, అడిగిన వెంటనే ఫ్రీ సర్వీస్ చేస్తామన్నారు. ఫ్రీ సర్వీస్ చేసి వాళ్ళ సిబ్బంది వాళ్ళందరూ మాకు ఈరోజు కేటాయించినందుకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీకు ఈ ట్రస్ట్ చేయాలని ఎలా అనిపించింది?
ఈ ఇప్పుడుండే వైద్య సేవల్లోనూ పెద్ద పెద్ద మల్టీ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ పోతుంటే బీద వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్య సేవ కొద్ది వరకు బ్రేక్ అవ్వడం వల్ల అలాంటి వాళ్ళకు కొద్దిగా చేస్తే ఏమన్నా ఉపయోగం ఉంటుందని చెప్పి ఉద్దేశంతో బీద వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరం మా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం ఇదే రోజున జూలై 10వ తారీఖున చేయడానికి నిశ్చయించుకున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది మొదటి సంవత్సరం.
మొదటి సంవత్సరం.
మొదటి సంవత్సరం చేసిన సంకల్పం చేస్తున్నాం.
ఎవరు ఆధ్వర్యంలో చేస్తున్నారు?
Doctor Ramani My Care hospital doctor Ramani గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం.
ఇప్పటివరకు ఎంతమంది వచ్చినారు పేషెంట్? ఇక్కడ
ఇప్పుడు ఇంతవరకు 200 మంది వచ్చిండొచ్చు.
మీరు ఇట్లా ఇయర్ ఇయర్ చేస్తున్నారా?
ఇయర్లీ ఇయర్లీ మా జూలై 10వ తారీఖు నాడు ఇక్కడే కాదు, ఈ మాకు డాక్టర్ గారు కూడా సహకారం ఇస్తున్నారు. పల్లెల్లో కూడా చేయాలని చేస్తున్నారు, గ్రామాల్లో కూడా.
మీ పేరు?
నా పేరు రామచంద్రప్ప.
మీరేం చేస్తున్నారు ఇంతకుముందు?
నేను రిటైర్డ్ సెరికల్చర్ డిపార్ట్మెంట్ అధికారిగా రిటైర్డ్ అయ్యాను. అది సంకల్పం చేస్తున్నాము. ఇది వారిని కూడా ఇంతవరకు కాంటాక్ట్ చేశాము డాక్టర్ గారిని, ఆయన సహకారం అందిస్తామని చెప్పేసి అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేయడానికి మేము ముందుకు వస్తున్నాం.
అంటే మీరు రిటైర్డ్ అయినా కూడా ప్రజాక్షేత్రంలో స్వచ్ఛంద సంస్థలు అనాథలకు బీదవాళ్ళకి సేవ చేయాలని నీ దృక్పథం.
అవును,
ఏమరే దీన్ని ఇట్లే కంటిన్యూ చేస్తారా?
ఎస్, కరెక్ట్. దీంట్లో కంటిన్యూ చేస్తాము. ఇదే కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేద్దామని.
ఏమేం చేస్తారు అవేర్నెస్ ప్రోగ్రామ్స్?
అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఇప్పుడు బహుజనులు వచ్చేసి వాళ్ళ యొక్క ఈ రాజ్యాంగ పద్ధతులు కానీ, తర్వాత వాళ్ళ యొక్క ఈ ఆరోగ్య పరిస్థితులు కానీ, చదువు విషయంలో కానీ కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ఎలివేట్ చేద్దామని చెప్పేసి, అంటే వాళ్ళు మోటివేట్ చేసేసి చేయాలనే ఉద్దేశం సంకల్పం.
రామచంద్రప్ప, మీరు టోటల్గా ఆపదలో ఉన్నారు, నేనున్నానని ముందుకు వస్తున్నారు.
అవును,
ఓకే, ధన్యవాదాలండి మా జేబీఎన్ ఛానల్ తరఫున. Thank you, thank you very much.
okay okay, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఏమన్నా అదే.
డయాగ్నోస్ చేస్తారు సార్. డయాగ్నోస్ చేసి వాళ్ళకి మెడిసిన్ ఇస్తారు. అది కానీ డాక్టర్ వాళ్ళకి ఏం బ్లడ్ తీసుకోవడం ఏం చేయరు డాక్టర్లు.
మా ఇక్కడ తిప్పి చూడండి, ఆడే ఉన్నది. సిస్టర్, ఇప్పుడు ఏమేమి టెస్ట్ చేస్తారు ఇక్కడ?
ఏమేమి చేస్తారా మీరు టెస్టింగ్?
కొద్దిగా అర్చొద్దాయబ్బా, అర్చొద్దు. టెస్ట్ మీరు ఏమేమి టెస్టులు చేస్తున్నారు?
పల్స్ చేస్తాము, మళ్ళీ ఈసీజీ చేస్తాం.
ఎంతమంది వచ్చారు ఇప్పటికి?
ఇప్పటికి మ్యాక్సిమం ఒక 60 మెంబర్స్ దాకా వచ్చారు. 50-60 మెంబర్స్ దాకా వచ్చారు.
ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ ట్రస్ట్?
ఏమేమి చేస్తారా ఇక్కడ మీరు ట్రీట్మెంట్స్ అన్ని?
ఈ ట్రస్ట్ ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
Ramanjaneyulu sir.
Doctor Ramanjaneyulu ఆధ్వర్యంలో ఈ ఫ్రీ బ్లడ్ క్యాంప్ జరుగుతుంది.
మరి ఇక్కడ ట్రీట్మెంట్స్ ఏమేమి చేస్తున్నారమ్మా?
బ్లడ్ షుగర్ చెక్ చేస్తారు, plus urine test, BP, ECG, saturation, 2D కూడా మొత్తం ఫ్రీగానే.
అన్నీ ఫ్రీగా చేస్తున్నారా?
తీసిన మైక్ కేర్ అనేది.
నా భార్య మళ్ళా నీకు ఇచ్చినాక నా పేరు.
అంజిరెడ్డి ఏది బ్లాగ్స్, ఏది వీడియో బ్లాగ్?